హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు నేను మీకు చూపించే పెట్టికోట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ పెట్టికోట్ ఇది. ఎక్సెల్ సైజ్ పెట్టికోట్ ఇది. సో దీని కలర్ వచ్చేసి ఆ, బిస్కెట్ కలర్, లేదంటే ఒక రకమైనటువంటి ఎర్రగడ్డ కలర్ అంటారు కూడా దీన్ని. ఆ, దీని యొక్క మెజర్మెంట్స్ వచ్చేసి ఫార్టీ టూ నడుము వస్తుంది, థర్టీ ఎయిట్ లెంత్ వస్తుంది, థర్టీ సిక్స్ బాటమ్ వస్తుంది. ఇది కూడా సిక్స్ పీసెస్తో జాయింట్ అయింది. Pure poplin mercerized quality cotton material. కాకపోతే ఇది సింగిల్ స్టిచ్చింగ్తో వస్తుంది ఫ్రెండ్స్. దీనికి లోపల ఇంటర్లాక్ ఉంటుంది, అంటే ఓవర్లాక్ ఉంటుంది. అండ్ పట్టీ చూసినట్లయితే హాఫ్ ఇంచ్ పట్టీ వస్తుంది. పట్టీ మీద మీకు డబల్ స్టిచ్డ్ వస్తుంది. అండ్ నాడా కూడా ఏంటి అంటే కొద్దిగా సన్నగా మీడియం, అంటే సరిపడా నాడా ఉంటుంది. ఇది ఎక్సెల్ సైజ్ పెట్టికోటు. క్లాత్ మాత్రం A one first cloth cloth ninety nine percent కాదు కదా, హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇది కలర్ అనేది షేడ్ అవ్వదు. అండ్ స్టిచ్చింగ్ కూడా మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి ఆ, ఆ, ఆర్డర్ మీకు ఏదైనా ఉంటే కింద కనబడేటటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు పింగ్ చేసి మీ ఆర్డర్ని ఇవ్వగలరు ఫ్రెండ్స్. దీని యొక్క రేటు కూడా నేను చెప్తున్నాను. దీని రేటు నూట నలభై రూపాయలు ఫ్రెండ్స్. నూట నలభై రూపాయలకే ఈ పెట్టికోట్ మీకు అవైలబిలిటీలో ఉంటుంది. నాకు తెలిసి బయట ఇదే ఆ, రేట్లో మీకు ఈ సైజెస్లో దొరకవచ్చు. బట్ కాకపోతే అలాంటి క్వాలిటీ క్లాత్ అనేది బయట ఎవరూ ఇవ్వలేరు. సో ఒకసారి మీరు ట్రై చేయండి. నేను కావాలంటే దగ్గరికి ఒకసారి నేను చూపిస్తాను చూడండి, క్లాత్ చూపిస్తాను చూడండి ఎంత చక్కగా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ చూడండి ఎంత మృదువుగా ఉందో. So pure poplin cotton material cloth ఇది. ఓకే, సో ఈ పెట్టికోట్ ఫ్రెండ్స్ మీకు నూట నలభై రూపాయలకి అవైలబిలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇప్పుడు ఆర్డర్ లేకపోయినా కూడా ఫ్యూచర్లో ఆర్డర్ ఉన్నా కూడా కింద కనబడే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి నా సబ్స్క్రై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఉపయోగపడకపోయినా కూడా ఫ్యూచర్లో ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి సో మీ దగ్గర నా నెంబర్ ఉండే అవకాశం ఉంటుంది. Thanks friends.